భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
హుజూరాబాద్కు చెందిన గంగిశెట్టి మధురమ్మ మెమోరియల్ ట్రస్ట్ వారు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో చదివే ఎనిమిది, తొమ్మిది, పదో తరగతుల విద్యార్థులకు చేతిరాత పోటీలు నిర్వహించారు. చేతిరాతలో మంచి నైపుణ్యం కనబరిచిన పది మంది విద్యార్థులకు బహుమతులుగా శంకర్ నారాయణ డిక్షనరీలను ట్రస్ట్ నిర్వాహకులు గంగిశెట్టి జగదీశ్వరరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు డిఎం శోభారాణి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ చేతిరాత పోటీల వలన విద్యార్థుల్లో పోటీతత్వం, క్రమశిక్షణ, రాతలో నైపుణ్యం పెరుగుతుందని, ప్రస్తుత కాలంలో విద్యార్థులు సెల్ ఫోన్స్, కంప్యూటర్స్కు అలవాటు పడి చేతిరాతకు దూరమవుతున్నారని, రాసేందుకు చాలా కష్టపడుతున్నారని తెలిపారు. మధురమ్మ మెమోరియల్ ట్రస్ట్ వారు ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించి విద్యార్థులకు బహుమతులు ఇవ్వడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.